హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పిల్లల కోసం ఏదైనా క్విక్గా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ జీలకర్రని, అలాగే ఒక 10 నుంచి 20 దాకా జీడిపప్పు ముక్కల్ని, అలాగే 2 ఇంచుల అల్లంని చిన్నగా తరిగి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్ని, అలాగే కట్ చేసుకున్న 2 క్యాప్సికమ్ని, ఇక్కడ నేను రెడ్ are green రెండు తీసుకుంటున్నాను, మీ దగ్గర ఏ ఉంటే అవి వాడుకోవచ్చు. అలాగే 4 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసి వీటిని కూడా ఒక 50% దాకా ఫ్రై అవ్వనివ్వాలి. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోయాయంటే అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును, అలాగే 4 ఇంచుల కొబ్బరిని తురిమి వేసుకోవాలి. కొబ్బరి తురుము కాస్త ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని, రుచికి సరిపడ ఉప్పును వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి వేశాక ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ను ఒక కప్పు వేసేసుకొని ఇందులోకి 1 స్పూన్ సాంబార్ పౌడర్ని, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును వేసి మరొక 2 నిమిషాల పాటు రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫాస్ట్గా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రైస్ను ఫ్రై చేసేసుకొని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తక్కువ మసాలాలతో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ను ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. అంతేకాకుండా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.